హల్లెలూయా, స్తోత్రం. దేవునికే మహిమ, దేవునికే ఘనత రావాలి. ఈరోజు 1 కొరింథీ 9వ అధ్యాయము 14వ వచనం నుండి చదువుకుందాం. 1 కొరింథీ 9వ అధ్యాయము 14వ వచనం. అలాగున సువార్త ప్రకటించువారు సువార్త వలన జీవింపవలనని ప్రభువు నియమించి ఉన్నాడు. సువార్త వలన బ్రతుకువాడు, ఎందుకంటే సువార్త ప్రకటించేవారు, అలాగున సువార్త ప్రచురించువారు సువార్త వలన జీవింపవలనని ప్రభువు నియమించి ఉన్నాడు. దేవుడే నియమించిండు. సువార్త ప్రకటించేవారు సువార్త వలననే జీవించాలి. ఎందుకంటే వారు ఏ ఏ పనులు చేయలేరు కనుక సువార్త వలన జీవింప చేస్తా అని ప్రభు జీవింపవలనని ప్రభు నియమించి ఉన్నాడు. నేనైతే వీటిలో దేనినైనను వినియోగించుకొనలేదు. దీనిలో నేనైతే, పౌలు అంటాడు, పౌలు చెప్పిన మాటలు ఏమంటాడంటే, నేనైతే వీటిలో దేనినైనను నేను వినియోగించుకొనలేదు. మీరు నా ఎడల ఇలాగున జరపవలనని ఈ సంగతులు వ్రాయను లేదు. ఈ సంగతులు మీకు రాస్తానని చెప్పుకుంటూ, ఎవడైనను అతిశయమును నిరర్ధకము చేయుట కంటే, అతిశయపడేవారున్నారు, నిరర్ధకము చేయుట కంటే నాకు మరణమే మేలు. ఒకవేళ నేను సువార్త ప్రకటించకపోతే, దేవుని సువార్త ప్రకటించకపోయిన ఎడల, ఇక్కడ పౌలు గారు మాట చెప్పిన మాట, నాకు మరణమే మేలు అని అన్నాడు. నేను సువార్తను ప్రకటించుచున్నాను, నాకు అతిశయ కారణము లేదు, నాకు అతిశయ కారణము లేదు, ఎవరు నాకు చెప్పాల్సిన పని లేదు. సువార్త వలన ఇప్పుడు ఒకవేళ నేను సువార్త ప్రకటించకపోయినా మరణం మేలు అని అన్నాడు. మరణం మేలు అని అన్న తర్వాత ఏమన్నాడు? నేను సువార్తను ప్రకటించుచున్నాను, నాకు అతిశయ కారణము లేదు. నేను సువార్తను, దేవుని సువార్తను ప్రకటిస్తున్నాను, నాకు అతిశయ కారణమేమీ లేదు అని అన్నాడు.
ప్రకటించవలసిన అయితే నాకు మరణమే మేలు, నేను సువార్తను ప్రకటించుచున్నాను, నాకు అతిశయ కారణము లేదు. సువార్తను ప్రకటించవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది. ఎవరి మీద మోపబడి ఉన్నది? ఎవరైతే దేవుణ్ణి నమ్మారో వారందరి మీద మోపబడి ఉన్నది. ఎవరైతే దేవుని రక్షణ తీసుకున్నారో రక్షణ తీసుకున్న వారందరి మీద సువార్త భారం పౌలు గారు మాట ఇప్పుడు ఏమని చెప్తాండి ఇక్కడ? మోపబడి ఉన్నది, నా మీద మోపబడి ఉన్నది. అయ్యో, నేను సువార్త ప్రకటించకపోయిన ఎడల నాకు శ్రమ, నాకు శ్రమ అంటాడు. నేను సువార్త ప్రకటించకపోయిన ఎడల నాకు శ్రమ. మరణం గురించి మాట్లాడాడు. మళ్ళీ నేను సువార్త ప్రకటించకపోయిన ఎడల దేవుని సువార్త నాకు శ్రమ అని అన్నాడు. మరి శ్రమ అని ఎందుకంటాడు పౌలు గారు? 2000 సంవత్సరాల కింద ఈ మాట ఎందుకు రాయబడి ఉన్నది? ప్రకటించకపోయిన ఎడల నాకు శ్రమ. ఇప్పుడున్న వారైతే సువార్త గురించి మాట్లాడే వాళ్ళే లేరు. బోధకులు చెప్పినా విశ్వాసులు వినరు. విశ్వాసులు ఒకవేళ హృదయాలలో బోధకులు మరి మనకు రక్షణ వచ్చింది కదమ్మా, దేవుడు మనకు రక్షణ ఇచ్చాడు కదా, మన సంఘాలలో మన సువార్త ప్రకటించాలి. ప్రతి సంఘంలో మరి మనం సువార్త ప్రకటించకపోయిన యెడల పౌలు గారు మరి నాకు శ్రమ అని అన్నాడు, మరణం అన్నాడు, మరి మరణం మేలు అని అంటాడు. మరి ఇప్పుడు మరణం మేలు అనే మాట ఎవరు వాడుతాండ్రు? ఎవరు వాడడం లేదు. సువార్త ప్రకటించకపోయిన యెడల నాకు శ్రమ అని పౌలు గారు చెప్పిండు 2000 సంవత్సరాల క్రితం. మరి అది సువార్త భారము, నా మీద భారం ఉన్నదని అన్నాడు. ఆయన మీద భారం ఉన్నదట ప్రకటించడానికి. మరి సువార్త గురించి ఇంత క్లుప్తంగా రాస్తే దేవుని మందిరాలలో ఎంతమంది ప్రకటిస్తున్నారు? దేవుని మందిరాలను చెప్పుకొని మరి ఎందుకు చెప్పడం లేదు? సువార్త మనం చెయ్యాలి. మరి యేసు ప్రభు ఇద్దరిద్దరిని శిష్యులను పంపించాడు కదా. ఇప్పుడు మరి 10 10 మంది పోండి. ఇప్పుడు కల్వరి సతీష్ కుమార్ ఉన్నాడు, మరి మీరు పోండి, సువార్త చేయాలి మనందరము కలిసి అని చెప్పే బోధకులు కరువు అయిపోయారు. ఎందుకంటే వాళ్ళు విశ్వాసులకై విశ్వాసులు పోతే తప్ప నాకు సువార్త ప్రకటించకపోయిన ఎడల నాకు శ్రమ అని పౌలు గారు ఇక్కడ చెప్పాడు. నాకు మరణమే మేలని చెప్పాడు. నా మీద సువార్త భారము మోపబడి ఉన్నదని చెప్పాడు. మరి మోపబడి ఉన్న భారాన్ని ఇప్పుడు ఈ విశ్వాసులు ఎంతమంది గమనించారు? ఎంతమంది బోధకులు గమనించారు? ఇది గమనించడం లేదు. ఎందుకంటే దేవుడు చెప్పిన దానికి మనం చేసేదానికి భిన్నమైన సువార్తలు ఇప్పుడు మా చేసేటి దేవుని సంఘాలలో భిన్నమైన సువార్తలు. ఎందుకంటే దేవునికి అక్కరకు రాని సువార్త, దేవునికి భిన్నమైన సువార్త ఇప్పుడు చేసేది సంఘాలలో. ఎందుకు సువార్త ప్రకటించకపోయిన ఎడల శ్రమ అని ఎందుకన్నాడు? నాకు మరణమే మేలని ఎందుకన్నాడు? నా మీద భారము మోపబడి ఉన్నది, సువార్త భారము మోపబడి ఉన్నదని ఎందుకన్నాడు? మనం ఎందుకు గమనించలేకపోతున్నాం? ఎందుకు గ్రహించలేకపోతున్నాం? మరి గ్రహించే శక్తి దేవుడు ఇయ్యలేదా? దేవుడు ఇచ్చాడు. కానీ పోతే కొడతారేమో ఆర్ఎస్ఎస్ వాళ్ళు, పోతే మమ్మలను చంపుతారేమో అనే భయం. ఎన్నడైనా చచ్చిపోతాం కదా. దేవుని పని చేస్తూ చనిపోతే ఏం కాదు, ఒట్టిగా చనిపోతే మరి ఒట్టిగా చనిపోయే వాళ్ళు అనేకులు ఉన్నారు. ఒట్టిగా చనిపోవడం ఎందుకు? ఇప్పుడు సంఘాలలో గొర్రెలను దోసుకోవడం వేరు. ఎందుకంటే పౌలు గారు చెప్పిండు అపొస్తలుల కార్యంలో 20 అధ్యాయంలో, నేను వెళ్ళిపోయిన తర్వాత తోడేళ్ళు గల వారు తోడేలు గొర్రె చర్మం కప్పుకొని తోడేలు స్వభావం ఉంటుంది, వీపు మీద వేసుకొని పోతారని అక్కడ ప్రకటించాడు పౌలు గారు అపొస్తలుల కార్యంలో. మరి ఇప్పుడు మనం ఎందుకు ప్రకటించలేకపోతాను? మనం ఎందుకు చేయలేకపోతాను సువార్త? మరి సువార్త భారము నా మీద మోపబడి ఉన్నదని పౌలు గారు ఎందుకు చెప్పాడు? మరి పౌలు గారికి చెప్పిన మాట దేవుడు మనతో చెప్పడా? ఇప్పుడు మనతో చెప్పే మాట కాదా? మనం వాక్యం చదువుతూ వాక్యం నిర్లక్ష్యం చేసేవాళ్ళు అనేకులు వచ్చారు. ఇప్పుడు మళ్ళీ భిన్నమైన సువార్త తట్టుకు ఇంత త్వరగా తిరిగిపోతారని గలతీలకు రాసిన పత్రికలో దేవుడు రాయించాడు. మొదటి అధ్యాయంలో 10వ వచనం నుండి చదవాలి. అయితే గలతీలకు రాసిన మొదటి అధ్యాయం మొత్తం చదివినా బాధ లేదు. ఎందుకంటే నేను మనుషులను సంతోషపెట్టగోరుచున్నానా, దేవుని సంతోషపెట్టగోరుచున్నానా? ఒకవేళ మనుషులను సంతోషపెట్టు వాడనైతే దేవుని దాసుడను కాను నేను అని అక్కడ ప్రకటించాడు పౌలు గారు. మరి మనం ఎందుకు ప్రకటించలేకపోతాను? ఇప్పుడు మనం ఎందుకు దేవునికి విరుద్ధంగా తిరుగుతాను?
సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడి మీరు అని ప్రభు చెప్పాడు మార్కు సువార్తలో 16వ అధ్యాయంలో. మరి మార్కు సువార్తలో 16వ అధ్యాయంలో చెప్పిన మాట ఇప్పుడున్న మనుషులకు జ్ఞాపకం ఉండదా? సువార్త ప్రకటించకపోయిన ఎడల నాకు శ్రమ అని బోధకులు ముందు ఆలోచించాలి. బోధకులు ఆలోచన చేసిన తర్వాత విశ్వాసులు ఆలోచించాలి. మరి సువార్త ప్రకటించాలి. సువార్త ప్రకటించకపోయిన ఎడల నాకు శ్రమ అని ఎందుకు చెప్పాడో ఇప్పుడున్న సేవకులు చెప్పాలి, ఇప్పుడున్న విశ్వాసులు చెప్పాలి. చెప్పకపోయిన ఎడల దేవుని దగ్గర లెక్క ఉంటుంది ఒకరోజు. మరణించిన తర్వాత సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి, నమ్మిన వారు బాప్తిసం పొందుతారు, నమ్మని వాడు శిక్ష అనుభవించునని ఉంటుంది. శిక్షా విధికి అప్పగించును. మరి ఇప్పుడు మనకు కూడా సువార్త ప్రకటించకపోతే అదే మాదిరి. ఏది? సువార్త ప్రకటించకపోయిన ఎడల నాకు శ్రమ. పౌలు గారు ఏ మాట అయితే వాడాడో ప్రతి రక్షణ పొందుకున్న విశ్వాసి కూడా, దైవ సేవకుడు కూడా సువార్త ప్రకటించాలి. సువార్త ప్రకటించకపోయిన ఎడల నాకు శ్రమ అని సువార్త ఇప్పుడు ప్రతి దేవుని వాక్యం సువార్తే. ప్రతి దేవుని వాక్యం, ప్రతి దేవుని లేఖనం సువార్తలే. ఎందుకంటే అది తెలుసుకుంటేనే మనం ఈరోజు వృద్ధిలోనికి వచ్చాము. అది తెలుసుకోకపోతే మనం ఎందుకు వృద్ధిలోనికి వస్తాం? మనం వృద్ధిలోనికి రాము. దేవుని కృప, దేవుడు దీవించును గాక ఈ మాటలు. దేవునికి స్తోత్రం.